హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం బయాలజీ ఎక్స్ప్లెయిన్ చేసుకుందాము. ఎందుకంటే మొన్న జనవరి టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో వచ్చిన బయాలజీ క్వశ్చన్స్ ప్రతి క్వశ్చన్ ప్రతి షిఫ్ట్లో వచ్చింది. అది ఎటువంటి క్వశ్చన్ అంటే బ్యాక్టీరియా సంబంధించి వ్యాధులు, వైరస్ సంబంధించి వ్యాధులు, మళ్ళీ ఇటు శాస్త్రవేత్తలు ఇచ్చి ఇటు ఏ వ్యాధిని ఎవరు కనుగొన్నారు, ఇట్లా వ్యాక్సిన్ని అని ఇచ్చారు. కాబట్టి దీనికి సంబంధించి డీటెయిల్గా ఇన్ఫర్మేషన్ ఈరోజు తెలుసుకుందాము. ఇది ఎందుకు వీడియో పోస్ట్ చేస్తున్నా అంటే మనకు ఫర్దర్ డిఎస్సికి చాలా యూజ్ అవుతుంది. టెట్కి ఇచ్చిరంటే డిఎస్సికి కూడా ఖచ్చితంగా ఇందులోకి వెళ్ళి ఇంకా లోతు బిట్ ఏదైనా ఇస్తాడు. కాబట్టి మనం డీటెయిల్గా ఈరోజు తెలుసుకుందాం. నేను మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్ కాబట్టి నాకు కొంచెం బయో తక్కువ వచ్చు, కాబట్టి నేను బయో కొంచెం ఎక్కువ చదువుతున్నాను ఈ మధ్య. అందరూ కూడా అంతే, మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వారికి బయో తక్కువ వస్తుంది, బయాలజీ వచ్చిన వాళ్ళకి మ్యాథ్స్ తక్కువ వస్తుంది. కాబట్టి మనం రెండు ఈక్వల్గా డైలీ పోస్ట్ చేసుకుందాం వీడియోకి సంబంధించి. కమ్ టు టాపిక్, సూక్ష్మజీవుల ప్రపంచం. ఈ చాప్టర్ నుండే రెండు మూడు క్వశ్చన్స్ డైలీ వస్తున్నాయి ఆ షిఫ్ట్లు ఉన్నప్పుడు, అదే టెట్ల ఎగ్జామ్ ఉన్నప్పుడు, కాబట్టి తెలుసుకుందాం. సూక్ష్మజీవశాస్త్రం పదహారు వందల డెబ్బై నాలుగు సంవత్సరంలో ఆవిర్భవించింది. సూక్ష్మజీవ శాస్త్రానికి నాంది పలికిన వ్యక్తి ఏకే అదే ఏకైక వ్యక్తి ఎవరు? Antonie Leeuwenhoek. Antonie Leeuwenhoek అనే వ్యక్తి ఒక నూలు వర్తకుడు. ఇతను ఒకే కటకం గల మైక్రోస్కోప్ను కనుగొన్నాడు. ఎప్పుడు? పదహారు వందల డెబ్బై నాలుగులో. బ్యాక్టీరియాను కనుగొన్న శాస్త్రవేత్త యాంటీ లివెన్ హుక్. ఇతను పదహారు వందల డెబ్బై ఎనిమిది సంవత్సరంలో కనుగొన్నాడు. ఓకేనా? బ్యాక్టీరియాను కనుగొన్నది ఎవరు? మైక్రోస్కోప్ని బ్యాక్టీరియాను కనుగొన్నది యాంటీ లివెన్ హుక్. బ్యాక్టీరియాకు మరొక పేరు యానిమల్క్యూల్స్. మన కంటికి కనిపించని జీవులనే సూక్ష్మజీవులని అంటాం. అనేవి అనేక రకాలుగా ఉంటాయి. అవి సూక్ష్మజీవులు ఏ విధంగా ఉంటాయి చూద్దాం. బ్యాక్టీరియా, శిలీంధ్రాలు, శైవలాలు, ప్రోటోజోవాలు, సూక్ష్మ ఆర్థోపోడా, వైరస్లు. ఫస్ట్ బ్యాక్టీరియా గురించి తెలుసుకుందాము. ఇది TET paper one and paper two వాళ్ళకి ఇద్దరికి యూజ్ అవుతుంది. లైన్ టు లైన్ ఇంపార్టెంట్ కాబట్టి స్కిప్ చేయకుండా టోటల్ వీడియో చూడండి. బ్యాక్టీరియాలు: పాలను పెరుగుగా మార్చే బ్యాక్టీరియా ఏంటి? లాక్టోబాసిల్లస్. మానవుని శరీరంలో ఉండే బ్యాక్టీరియా ఈచెరిషియా కోలై అట. ఈ బ్యాక్టీరియా సంక్లిష్ట పదార్థాలను సరళ పదార్థాలుగా మార్చి జీర్ణం చేయడంలో సహాయపడుతుంది. క్వశ్చన్ ఈ విధంగా అడగచ్చు, ఏ బ్యాక్టీరియా సంక్లిష్ట పదార్థాలను సరళ పదార్థాలుగా మార్చి జీర్ణం చేయడంలో సహాయపడుతుంది? ఏంటి? ఈచెరిషియా, దాన్నే కోలై అంటారు. మన కంటితో నేరుగా చూసే బ్యాక్టీరియా థియో మార్గరేటా నబీబియస్. దీన్ని దీనిని నమీబియా తీరం ప్రాంతంలో డాక్టర్ హెడ్ హెడ్ అండ్ షోల్జ్ అనే శాస్త్రవేత్త పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది సంవత్సరంలో కనుగొన్నాడు. దీని పొడవు జీరో పాయింట్ సెవెన్ ఫైవ్ మీటర్లు మిల్లీమీటర్లు కాబట్టి మన కంటికి కనబడుతుంది జీరో పాయింట్ సెవెన్ ఫైవ్ మిల్లీమీటర్లు కాబట్టి. మనం నేరుగా కంటితో నేరుగా చూసే బ్యాక్టీరియా ఏంటి? థియో మార్గరేటా నమీబియస్. దీన్ని కనుగొన్నది ఎవరు? Head and Schulze.
నెక్స్ట్ బ్యాక్టీరియా గురించి అయిపోయింది. ఏమేం పాయింట్స్? పాలను పెరుగుగా మార్చే బ్యాక్టీరియా లాక్టోబాసిల్లస్. మానవ శరీరంలో ఉండేది ఈచెరిషియా కోలై. ఇది సరళ పదార్థాలను, సంక్లిష్ట పదార్థాలను సరళ పదార్థాలుగా మార్చి జీర్ణం చేస్తుంది. నెక్స్ట్ కంటితో నేరుగా చూసే బ్యాక్టీరియా నమి థియో మార్గరేటా నబిబియస్. ఇది కనుగొన్నది హెడ్ అండ్ షోల్జ్. ఎప్పుడు? పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది. Three points completed. Next శిలీంధ్రాలు. ఇవి కుళ్ళిన పదార్థాలపై పెరుగుతూ ఉంటాయి. శిలీంధ్రాలు కుళ్ళిన పదార్థాలపై పెరుగుతూ ఉంటాయి. అంటే బ్రెడ్ కుళ్ళిన అంటే కుళ్ళిపోయినాక బ్రెడ్ పైన నల్లగా ఏర్పడుతుంది కదా, వాటిని శిలీంధ్రాలు అంటాం. కుళ్ళిన పదార్థాలపై పెరిగే శిలీంధ్రాల్లో ఒక రకమైన శిలీంధ్రం మనకు కనబడుతుంది. దాన్ని పుట్టగొడుగు అని కూడా అంటాము, మష్రూమ్స్. బ్రెడ్పై బూజు రావడానికి కారణమైన శిలీంధ్రం. బ్రెడ్ నేను చెప్పిన కదా, నేను చదవకుండానే చెప్పినది ఇది. ఏంటిది? రైజోపస్. దాన్ని ఏమంటారు? రైజోపస్. బ్రెడ్ తయారీలో ఉపయోగించే శిలీంధ్రం ఈస్ట్. ఈ పద్ధతిలో మైదాపిండికి ఈస్ట్ని కలిపినప్పుడు అది సిఓ టూ వాయువును విడుదల చేస్తుంది. దీనివల్ల ఆ మైదాపిండి పొంగడం జరుగుతుంది. ఈ పద్ధతిని కిణ్వనం అంటారు. పిండి పొంగడాన్ని కిణ్వనం అంటారు. అది బ్రెడ్లో ఉపయోగించే శిలీంధ్రం ఈస్ట్. బ్రెడ్పై బూజు రావడానికి కారణం రైజోపస్. నెక్స్ట్ చక్కెర ఆల్కహాల్గా మార్చే ప్రక్రియను కిణ్వనం అని అంటారు. ఈ పద్ధతిలో ఈస్టును ఉపయోగిస్తారు. ఓకేనా? శైవలాలు, శిలీంధ్రాలు అయిపోయింది. నెక్స్ట్ శైవలాలు. ఇవి నీటిపై ఆకుపచ్చ వర్ణంలో ఉంటాయి. శైవలాలు నీటిపై ఆకుపచ్చని ఆకుపచ్చ వర్ణంలో ఉంటాయి. ఎగ్జాంపుల్ కార, స్పైరోగైరా, స్పైరలీనా, క్లామిడోమోనస్, విడగోనియం, సైరటేనియం, డయాటమ్స్. కార, స్పైరోగైరా కంటితో చూడవచ్చట, మిగతా ఏవి కంటితో చూడరాదు. ఎందుకంటే అవి కొంచెం పరిమాణంలో పెద్దగా ఉంటాయచ్చు, అందుకే కంటితో చూడవచ్చు. కార, స్పైరోగైరా కంటితో చూడవచ్చు, మిగతాయి కంటితో చూడరాదు. వీటిని శైవలాలు అంటాం. నెక్స్ట్ ప్రోటోజోవాలు. ఇవి నేలపైన నీటిలోనూ నివసిస్తాయి. ఎగ్జాంపుల్ మలేరియా వ్యాధిని కలిగించే ప్లాస్మోడియం వైవాక్స్, అమీబియస్ వ్యాధిని కలిగించేది Entamoeba histolytica. Very important. Malaria వ్యాధిని కలిగజేసేది ప్లాస్మోడియం వైవాక్స్, అమీబియా వ్యాధిని కలిగజేసేది ఎంటమీబా హిస్టలిటికా. వీటి ఇవేంటి? ప్రోటోజోవాలు. ఇవి నేలపైన నీటిపైన రెండింటిపై నివసిస్తాయి. సూక్ష్మ ఆర్థ్రోపోడా. ఇవి దుప్పట్లో పురుగులలో నివసిస్తాయి. ఇందులో గజ్జిని కలుగజేసే స్కాబిస్, కనురొప్ప క్రిమి, డాఫ్నియా క్లైమ క్లై స్లైకాప్స్ అంటారు వీటిని. గజ్జిని కలుగజేసే స్కైబాస్, కనురెప్ప క్రిమి, వాటిని ఏమంటారు? సూక్ష్మ ఆర్థో ఆర్థ్రోపోడలు అంటారు. ఇవి దుప్పట్లో, పురుగులలో, బెడ్ కింద ఆ విధంగా ఉంటాయి.
మానవుని యొక్క రోగనిరోధక శక్తిని తగ్గించే వ్యాధిని దానిని వ్యాధి అంటారు. వ్యాధుల గురించి చదివే శాస్త్రాన్ని ఏమంటారు? ప్యాథాలజీ అంటారు. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్. వ్యాధుల గురించి చదివే శాస్త్రాన్ని ప్యాథాలజీ అంటారు. ఇట్లా మల్ జతపరచడం లాగా ఇస్తారు కాబట్టి చూసుకోండి. వ్యాధులు అనేవి సూక్ష్మజీవుల వల్ల కలుగుతాయి. సూక్ష్మజీవులు నాలుగు రకాలు. ఒకటి బ్యాక్టీరియాలు, వైరస్లు, శిలీంధ్రాలు, ప్రోటోజోవాలు. నెక్స్ట్ వ్యాధులు వ్యాప్తి చెందే విధానాన్ని బట్టి మూడు రకాలు. ఒకటి ఎండోమిక్ వ్యాధి, ఎపిడిక్ ఎపిడమిక్ వ్యాధి, పాండమిక్ వ్యాధి. ఫస్ట్ ఎండోమిక్ వ్యాధి చూద్దాం. ఒక ప్రాంతానికి మాత్రమే పరిమితం అయ్యే వ్యాధిని ఆర్ ఒక దేశానికి మాత్రమే పరిమితం అయ్యే వ్యాధిని ఎండోమిక్ వ్యాధి అంటారు. దానికి ఎగ్జాంపుల్ ఎబోలా. ఓకేనా. సెకండ్, అన్ని ప్రాంతాలకు విస్తరించే వ్యాధిని, అన్ని దేశాలకు విస్తరించే వ్యాధిని ఎపిడమిక్ వ్యాధి అంటారు. దాన్ని కలరా ఎగ్జాంపుల్. పాండమిక్ వ్యాధి, ఒక ప్రాంతం నుంచి మరో ప్రాంతం వ్యాప్తి చెందే వ్యాధిని, ఒక దేశం నుండి మరొక దేశానికి వ్యాప్తి చెందే వ్యాధిని పాండమిక్ వ్యాధి అంటారు. స్వైన్ ఫ్లూ మొన్న వచ్చింది కూడా ఏంటిది, అయ్యో మొన్న వచ్చింది two thousand twenty twenty corona. ఒక దేశం నుండి మరొక దేశానికి వ్యాప్తి చెందే వ్యాధిని ఏంటారు? కల కరోనా. ఇది పాండమిక్ వ్యాధి అన్నట్టు. ఇప్పుడు ఎపిడమిక్ వ్యాధి అంటే కలరా, ఒక ప్రాంతం నుంచి విస్తరించే వ్యాధి, అన్ని దేశాలకు విస్తరించే వ్యాధి, అన్ని ప్రాంతాలకు విస్తరించే వ్యాధి, అన్ని దేశాలకు విస్తరించే వ్యాధిని ఎపిడమిక్ వ్యాధి అంటారు. ఇది ఇందులో కూడా కరోనా వస్తుంది. ఒక ప్రాంతం నుంచి మరో ప్రాంతానికి వ్యాప్తి చెందే వ్యాధి, ఒక దేశం నుండి మరొక దేశానికి వ్యాప్తి చెందే వ్యాధిని పాండమిక్ వ్యాధి అంటారు. ఇప్పుడు ఒక దేశం నుండి మరొక దేశానికి వ్యాప్తి చెందింది కరోనా, కాబట్టి ఇది పాండమిక్ వ్యాధి. అన్ని ప్రాంతాలకు విస్తరించే వ్యాధి, అన్ని దేశాలకు విస్తరించే వ్యాధి ఎపిడమిక్ వ్యాధి. ఇది కలరా, ఇది కరోనా కాదు, పాండమిక్ వ్యాధి కరోనా. ఒక ప్రాంతానికి మాత్రమే పరిమితమయ్యే వ్యాధి ఎబోలా. ఇంపార్టెంట్ గుర్తుంచుకోండి. ఇట్లా మనము కన్వ అప్లై చేసుకోవాలి, ఈ వ్యాధి మరి పాండమిక్ వ్యాధి అవుతుందా, ఎపిడమిక్ వ్యాధి అవుతుందా అని. అలా అయితేనే మన క్వశ్చన్స్ రేజ్ అయితేనే మనకు భయం వచ్చినట్టు. ఓకేనా. వైరస్ వల్ల వ్యాధులు, వైరస్ వల్ల వచ్చే వ్యాధులు ఏంటో చూద్దాం. ఇది ఇంపార్టెంట్, ఇవి వచ్చినాయి మొన్న టెట్లో. నెక్స్ట్ ఇవి ఇవి వస్తాయి అవచ్చు, ఎపిడమిక్ వ్యాధి, పాండమిక్ వ్యాధి చెప్పలేం కదా, అందుకే లైన్ టు లైన్ చదువుకోవాలి. వైరస్ల వల్ల కలిగే వ్యాధులు. వైరస్ అనగా విషం అని అర్థం. వైరస్ని కనుగొన్న శాస్త్రవేత్త ఐవాక్స్. వైరస్లో ఉండే జన్యు పదార్థాలు డిఎన్ఏ మరియు ఆర్ఎన్ఏ. వైరస్ల గురించి చదివే శాస్త్రాన్ని ఏమంటారు? వైరాలజీ అంటాం. ఓకేనా. వైరస్ అనగా విషం. వైరస్ని కనుగొన్న శాస్త్రవేత్త ఐవాక్స్, ఐవాన్ స్కీ ఐవాన్ స్కిన్. వైరస్లో ఉండే జన్యు పదార్థం డిఎన్ఏ, ఆర్ఎన్ఏ. వైరస్ల గురించి చదివే శాస్త్రాన్ని వైరాజీ వైరాలజీ అంటాం. ఫోర్ క్వశ్చన్స్ మనకి ఇప్పుడు వచ్చేసినాయి. నెక్స్ట్ ఎయిడ్స్. ఎయిడ్స్ అనగా Acquired immuno deficiency syndrome. AIDS వ్యాధిని కలుగజేసే వైరస్ పేరు హెచ్ఐవి. హెచ్ఐవి అనగా immune human immuno deficiency virus. దీనిని కనుగొన్న శాస్త్రవేత్త మాంటెగ్నర్. ఇతను పంతొమ్మిది వందల ఎనభై మూడు సంవత్సరంలో కనుగొన్నాడు. మాంటెగ్నర్ పంతొమ్మిది వందల ఎనభై మూడులో కనుగొన్నాడు హెచ్ఐవిని. మొట్టమొదటిసారిగా ఎయిడ్స్ వ్యాధిని ఆఫ్రికా ఖండానికి చెందిన చింపాంజీలో గుర్తించారు. ఫస్ట్ ఎయిడ్స్ వ్యాధిని ఆఫ్రికాకు చెందిన చింపాంజీలో గుర్తించారు. ప్రపంచానికి సంబంధించి మొట్టమొదటిసారిగా ఎయిడ్స్ వ్యాధిగ్రస్తుని పంతొమ్మిది వందల ఎనభై ఒకటి సంవత్సరం అమెరికాలో లాస్ ఏంజల్స్ నగరంలో గుర్తించారు. ప్రపంచంలో మొట్టమొదటిసారిగానేమో ఆఫ్రికా ఖండంలో చింపాంజీలో గుర్తించారు. ప్రపంచానికి సంబంధించి మొట్టమొదటిసారిగా ఎయిడ్స్ వ్యాధిగ్రస్తుని పంతొమ్మిది వందల ఎనభై ఒకటి సంవత్సరంలో అమెరికాలోని లాస్ ఏంజల్స్ నగరంలో గుర్తించారు. భారతదేశానికి సంబంధించి మొట్టమొదటిసారిగా ఎయిడ్స్ వ్యాధిగ్రస్తుని పంతొమ్మిది వందల ఎనభై ఆరు సంవత్సరంలో చెన్నైలో గుర్తించారు. ఫస్ట్ భారతదేశంలో చెన్నైలో వచ్చింది అన్నట్టు ఎయిడ్స్. ఏపీకి సంబంధించి మొట్టమొదటిసారిగా హైదరాబాద్లో గుర్తించారు పంతొమ్మిది వందల ఎనభై ఏడులో. ప్రపంచంలో అత్యధిక ఏడు వ్యాధిగ్రస్తులు కలిగి ఉన్న దేశాలు సౌత్ ఆఫ్రికా, నైజీరియా, ఇండియా. ఇదంతా మనకి ఇంపార్టెంట్ ఏం కాదు. తెలంగాణలో ఎక్కడుందో చూద్దాం. తెలంగాణ రాష్ట్రంలో అత్యధిక ఎయిడ్స్ గల జిల్లాలు హైదరాబాద్, రంగారెడ్డి. అమ్మో దూరంగా ఉండండి. చివరి స్థానం మహబూబ్ నగర్. ఏపీలోనే అత్యధిక ఎయిడ్స్ వ్యాధిగ్రస్తులను ఎక్కడ అంటే గుంటూరు, తూర్పుగోదావరి. ఎయిడ్స్ వ్యాధి రావడానికి ప్రధాన కారణాలు, ఇది ఇంపార్టెంట్, ఇది చూడండి. లైంగిక సంబంధాలు, రక్త మార్పిడి, కలుషితమైన సిరంజీలు, తల్లి నుండి బిడ్డకు పాల ద్వారా, తల్లికి ఎయిడ్స్ వస్తే బిడ్డకు కూడా వస్తుంది పాల ద్వారా, ఆ విధంగా కలుషితమైన సిరంజీలు, రక్త మార్పిడి, లైంగిక సంబంధాలు, వీటి ద్వారా ఎయిడ్స్ వస్తుంది. ఎయిడ్స్ వ్యాధి యొక్క ముఖ్య లక్షణాలు: రాత్రి వేళలో చెమటలు రావడం, జ్వరం, శరీరం బరువును కోల్పోవడం, తల వెంట్రుకలు రాలిపోవడం. నెక్స్ట్, ఎయిడ్స్ వ్యాధిని నిర్ధారణ చేసే పరీక్షలు ఎలిసా, వెస్టర్న్, పీసీఆర్, ట్రోయ ట్రోయిడ్ టిఆర్ఓ ఐడిఓటి. ఎయిడ్స్ వ్యాధికి సంబంధించిన పథకాలట ఎన్ఏ ఎన్ఏసిఓ, ఆశ, రెడ్. ఇది ఇంపార్టెంట్. ఇక్కడ చూడండి, హెచ్ఐవి వైరస్ని గుర్తించడానికి రెండు వారాల సమయం పడుతుంది. హెచ్ఐవి వైరస్ మొత్తం శరీరం మొత్తం సోకడానికి ఆరు నెలలు ఐదు సంవత్సరాల సమయం పడుతుంది. హెచ్ఐవిలో ఉండే జన్యు పదార్థం ఆర్ఎన్ఏ. హెచ్ఐవిలో ఉండే ఎంజైమ్ రివర్స్ ట్రాన్స్క్రిప్టేజ్. ఇది ఇంపార్టెంట్, వెరీ వెరీ ఇంపార్టెంట్. హెచ్ఐవిలో ఉండే ఎంజైమ్ ఏంటిది? Reverse transcriptase. ఈ ఎంజైమ్ హెచ్ఐవి అనేది తన రూపాలను మార్చుకోవడానికి సహాయపడుతుంది. హెచ్ఐవి తెల్ల రక్త కణంలో ఉండే లింఫోసైట్స్పై దాడి చేస్తుందట. ఇది తెల్ల రక్త కణంలో ఉండే లింఫోసైట్స్పై దాడి చేస్తుంది. మన భారతదేశ ప్రభుత్వం ఎయిడ్స్ వ్యాధిగ్రస్తుల కోసం ఏఆర్టీ ద్వారా చికిత్స అందిస్తుందట. ఏఆర్టీ అంటే anti retro the therapy therapy anti retro therapy.
జలుబు మనం ఇవి ఇంపార్టెంట్గా నేర్చుకుంటాం, అదంతా వద్దు. జలుబు ఈ వ్యాధి రీనో వైరస్ వలన వస్తుంది. ఈ వ్యాధి యొక్క ముఖ్య లక్షణం తుమ్మడం, ముక్కు నుండి నీరు కారడం. ఇది దేని నుండి వస్తుంది? రీనో వైరస్ నుండి. ఇది వైరస్ అన్నట్టు, దీన్ని రీనో వైరస్ నుండి వస్తుంది. దీని ముఖ్య లక్షణం తుమ్మడం, నీరు ముక్కు నుండి నీరు కారడం. ఈ వ్యాధి గాలి ద్వారా వ్యాప్తి చెందే వ్యాధి జలుబు. నెక్స్ట్ సెకండ్ కండ్లకలక, కంజక్టివిటీ అంటాం. ఈ వ్యాధి ఎడినో అనే వైరస్ వలన వస్తుంది. ఫస్ట్దేమో రీనో వైరస్, ఇదేమో ఎడినో వైరస్ ద్వారా వస్తుంది. ఏంటి? కండ్లకలక. ఈ వ్యాధి యొక్క ముఖ్య లక్షణం పసుపు పచ్చని ఊసులు ఏర్పడడం, కండ్లకలక, కండ్లు ఎర్రబడి నీరు కారడం. ఈ ఈ వ్యాధి కూడా గాలి ద్వారా వ్యాప్తి చెందే వ్యాధి. ఈ వ్యాధి నివారణకు వాడబడే మందు జెంటామైసిన్. ఓకే, ఇవి రెండు గాలి ద్వారా వ్యాప్తి చెందుతాయి. చికెన్ గున్యా ఈ వ్యాధి ఆల్ఫా వైరస్ వల్ల వస్తుంది. ఈ వ్యాధి ఆడ ఎడిస్ దోమ కుట్టడం వల్ల వస్తుంది. ఇది ఇంపార్టెంట్. ఆడ ఎడిస్ దోమ కుట్టడం వల్ల ఏ వ్యాధి వస్తుంది? చికెన్ గున్యా. ఈ వ్యాధి కీళ్ళకు సంబంధించిన వ్యాధి. ఈ వ్యాధి లక్షణం కీళ్ళకు సంబంధించిన నొప్పులు ఉండడం. ఓకే, డెంగ్యూ జ్వరం. ఈ వ్యాధి ఫ్లవి అనే వైరస్ వల్ల వస్తుంది. ఈ వ్యాధి కూడా ఆడ ఎడిస్ దోమ కుట్టడం వల్ల వస్తుంది. ఆడ ఎడిస్ దోమ కుట్టడం వల్ల డెంగ్యూ, చికెన్ గున్యా వస్తుంది, గుర్తుంచుకోవాలి. వ్యాధి లక్షణం కండరాల నొప్పులు ఉండడం, తీవ్రమైన జ్వరం ఉండడం. ఈ వ్యాధి కండరాలకు సంబంధించిన వ్యాధి. అదేమో కాళ్ళకు సంబంధించింది, ఇదేమో కండరాలకు సంబంధించింది. ఈ వ్యాధి రావడం వల్ల రక్త ఫలకికలు తగ్గుతాయి, అంటే ప్లేట్లెట్స్ తగ్గుతాయి. డెంగ్యూ జ్వరం వచ్చింది, ప్లేట్లెట్స్ తగ్గినాయి అంటారు కదా, అది. ఈ వ్యాధి రావడం వల్ల మానవ శరీరం వన్ నాట్ ఎయిట్ నమోదవుతుంది. ఉష్ణోగ్రత ఎంత? Temperature one nought eight degrees ఉంటుందట. ఫారెన్ హిట్స్. మెదడు వాపు వ్యాధి, ఇది ఇంపార్టెంట్. ఇవే వచ్చినాయి క్వశ్చన్స్ మొన్న. ఈ వ్యాధి ఆర్బో వైరస్ వల్ల వస్తుంది. ఈ వ్యాధి ఆడ క్యూలెక్స్ దోమ కుట్టడం వల్ల వస్తుంది. ఇదేమో ఆడ ఏడిస్ దోమ కుట్టడం వల్ల, ఇదేమో ఆడ క్యూలెక్స్ దోమ కుట్టడం వల్ల వస్తుంది. ఈ వ్యాధి పందుల వలన వస్తుంది. పందుల వల్ల వ్యాప్తి చెందే వ్యాధి ఇది మెదడు వాపు వ్యాధి. ఈ వ్యాధి లక్షణం తీవ్రమైన తలనొప్పి, జ్వరం ఉండడం. ఈ వ్యాధి నివారణకు వాడబడే మందు ఏంటిది? Belladonna two hundred. ఓకేనా. ఈ వ్యాధి మొట్టమొదటిసారిగా జపాన్లో గుర్తించారు కాబట్టి దీన్ని జపానీస్ ఎన్ఫ ఎన్సెఫలిటిస్ అంటారు. ఇది వెరీ ఇంపార్టెంట్. ఇది ఇక్కడ త్రీ ఇంపార్టెంట్ ఉంది. ఇది దేనివల్ల వస్తుంది? ఏ దోమ కుట్టడం వల్ల వస్తుంది? ఇది ఏ జంతువు వలన వస్తుంది? దీన్ని ఏమని అంటారు? ఇది ఆడ క్యూలెక్స్ దోమ కుట్టడం వల్ల వస్తుంది, పందుల ద్వారా వ్యాప్తి చెందుతుంది. మొట్టమొదటిసారిగా జపాన్లో గుర్తించారు కాబట్టి జపానీస్ ఎన్సెఫలిటిస్ అని జపానీస్ ఎన్సెఫలిటిస్ అనే వ్యాధి మరో పేరు ఏంటి అని అడుగుతారు. అంటే మెదడు వాపు వ్యాధికి మరో పేరు. Next swine flu. ఈ వ్యాధి హెచ్ వన్ ఎన్ వన్ అనే వైరస్ వల్ల వస్తుంది. హెచ్ అంటే హెవియర్, ఎన్ అంటే ఇన్ఫ్లుయెంజా. ఈ వ్యాధి లక్షణం తుమ్మడం, దగ్గడం, జ్వరం. ఈ వ్యాధి గాలి ద్వారా వ్యాప్తి చెందే వ్యాధి. ఇప్పుడు గాలి ద్వారా వ్యాప్తి చెందే వ్యాధి ఏంటి? స్వైన్ ఫ్లూ. నెక్స్ట్ జలుబు, కండ్ల కలక.
గాలి ద్వారా వ్యాప్తి చెందే వ్యాధులు. ఈ వ్యాధి లక్షణం తుమ్మడం, దగ్గడం, జ్వరం. నెక్స్ట్ ఈ వ్యాధి ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధి, ఇంపార్టెంట్. ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధి స్వైన్ ఫ్లూ. ఈ వ్యాధి నివారణకు వాడే మందు Tamiflu. Next bird flu. ఈ వ్యాధి హెచ్ ఫైవ్ ఎన్ అనే వైరస్ వల్ల వస్తుంది. ఈ వ్యాధి కండ్లకు సంబంధించిన వ్యాధి. ఈ వ్యాధి గాలి ద్వారా వ్యాప్తి చెందే వ్యాధి. బర్డ్ ఫ్లూ వ్యాధి కారణంగా వైరస్ని సెవెంటీ డిగ్రీస్ ఉష్ణ సెల్సియస్ ఉష్ణోగ్రత వద్ద ఉడకబెడితే ఆ వైరస్ చనిపోతుంది, బర్డ్ ఫ్లూ అనేది. ఈ వ్యాధి గాలి ద్వారా వ్యాప్తి వ్యాప్తి కోడిని అంటే కోడి ద్వారా వస్తుంది అన్నట్టు, వ్యాప్తి చెందే వ్యాధి అని ఇచ్చారు. గాలి ద్వారా వ్యాప్తి చెందే వ్యాధి బర్డ్ ఫ్లూ. రేబీస్. ఈ వ్యాధి రబ్దో అనే వైరస్ వల్ల వస్తుంది. ఈ వ్యాధి కుక్క కరిచిన, కోతి కరిచిన వస్తుంది. ఈ వ్యాధి లక్షణం హైడ్రోఫోబియా అంటే నీటిని చూసి భయపడడం. ఈ వ్యాధి మెదడుకు సంబంధించింది. ఈ వ్యాధికి మందును కనుగొన్న శాస్త్రవేత్త లూయి పాశ్చర్. ఇతను మా కనుగొన్న మందు పేరు యాంటీ రేబీస్, కుక్క కాటికి రేబీస్. పోలియో. ఈ వ్యాధి యాంటీరో పోలియో వైరస్ అనే వైరస్ వల్ల వస్తుంది. ఈ వ్యాధి కలుషితమైన నీటిని తాగడం వల్ల వస్తుంది. ఈ వ్యాధి లక్షణం కాళ్ళు చేతులు చచ్చుబడిపోయి పక్షవాతం రావడం. ఈ వ్యాధి వచ్చే వారిలో మెదడులో ఉండే చాలకనాడులు నాశనం అవుతాయి. ఇంపార్టెంట్, చాలకనాడులు నాశనం అవుతాయి. పోలియో వ్యాధి వ్యాక్సిన్ కనుగొన్న శాస్త్రవేత్త ఎడ్వర్డ్ జోనాస్ సాల్క్ పంతొమ్మిది వందల యాభై రెండు సంవత్సరంలో కనుగొన్నాడు. పోలియోకి చుక్కల మందును కనుగొన్న శాస్త్రవేత్త ఆల్బర్ట్ సాక్ సార్టిన్, ఇతను నైన్టీన్ ఫిఫ్టీ సెవెన్లో కనుగొన్నారు. నెక్స్ట్ మశూచి వ్యాధి. ఈ వ్యాధి వట్టిసెల్ల అనే వైరస్ వల్ల వస్తుంది. వ్యాధి పచ్చి పాలను తాగడం వల్ల వస్తుంది. ఈ వ్యాధి లక్షణం ముఖం పైన మచ్చలు ఏర్పడడం, శరీరం మొత్తం మచ్చలు ఏర్పడడం, మశూచి వ్యాధి. నెక్స్ట్ ఈ వ్యాధి అంటువ్యాధి. ఇది అంటువ్యాధి గుర్తుంచుకోండి. ఈ వ్యాధికి మందును కనుగొన్న శాస్త్రవేత్త ఎడ్వర్డ్ జెన్నర్. వరియోవా అనే వ్యాక్సిన్ కనుగొన్నాడు. ఈ వ్యాక్సిన్ కౌపాక్స్ అనే ద్రవం నుండి తీసుకున్నాడు. ఈ వ్యాక్సిన్ పదం వాక్ అనే లాటిన్ పదం నుండి వచ్చింది. వాక్ అనగా ఆవు అనే అర్థం. నెక్స్ట్ అన్న చికెన్ పాక్స్, ఆటలమ్మ. ఇది ఈ వ్యాధి వరిసెల్లా హెర్బస్ అనే వైరస్ వల్ల వస్తుంది. ఈ వ్యాధి లక్షణం శరీరం పైన ఎరుపు రంగు మచ్చలు ఏర్పడడం. ఈ వ్యాధి అంటువ్యాధి. ఇప్పుడు అంటువ్యాధులు రెండు ఉన్నాయి ఇక్కడ. ఫస్ట్ది ఏంటిది? మశూచి. సెకండ్ది ఆటలమ్మ, కౌపాక్స్. ఈ వ్యాధి నివారణకు వాడే మందు కాలమైన్. నెక్స్ట్ తట్టు. ఈ వ్యాధి పారామిక్సో వైరస్ వల్ల వస్తుంది. ఈ వ్యాధిని పొంగు ఆర్ దద్దు అమ్మవారు అంటారు. ఈ వ్యాధి లక్షణం నీటి నీటి బొబ్బట్లు ఏర్పడి అవి పలిగిపోయి నలుపు రంగులకు మారడం. ఇది కూడా అంటువ్యాధి. ఈ వ్యాధి రుబెల్లా, రుబియోలా అని అంటారు. ఈ వ్యాధి నివారణకు వాడే మందు గమ్మ గ్లబ్యులిక్. నెక్స్ట్ గౌద బిళ్ళలు, మమ్స్. ఈ వ్యాధి మిక్సోపెరిటైటిస్ వైరస్ వల్ల వస్తుంది. ఈ వ్యాధి చల్లటి పదార్థాలు తీసుకోవడం వల్ల వస్తుంది. ఈ వ్యాధి లక్షణం పెరోటిన్ గ్రంథుల వాపు, రెండు దవడలు కండరాలు ఉబ్బడం.
ఎంఎంఆర్ వ్యాధులు, మమ్స్ అంటే రుబెల్లా అనేవి రాకుండా ఉండడానికి ఎంఎంఆర్ టీకాలు ఇప్పిస్తారు. తొమ్మిది నెలల నుండి పదిహేను సంవత్సరాల పిమ్మ పిల్లలకి ఎంఎంఆర్ అనే వ్యాక్సిన్ ఇవ్వాలి ఖచ్చితంగా, ఎందుకంటే ఈ మమ్స్ రాకుండా ఉంటాయి. నెక్స్ట్ శిలీంధ్రం వల్ల కలిగే వ్యాధులు. ఇప్పుడు వైరస్ వల్ల కలిగే చూసాం కదా, ఇప్పుడు శిలీంధ్రాల వల్ల కలిగే వ్యాధులు. తామర, రింగ్ వామ్. ఈ వ్యాధి లక్షణం గుండ్రంగా ఏర్పడి దానిపై ఎరుపు రంగు మచ్చలు ఉంటాయి. ఈ వ్యాధి అంటువ్యాధి. ఈ వ్యాధి చర్మానికి సంబంధించిన వ్యాధి. ఏంటి? శిలీంధ్రాలలో తామర, రింగ్ వామ్, ఇది అంటువ్యాధి. ఈ వ్యాధి చర్మానికి సంబంధించిన వ్యాధి. సోరియాసిస్. ఈ వ్యాధి లక్షణం చర్మం అనేది పొలుసులు పొలుసులుగా రాలిపోయి తెల్లని పూతలు ఏర్పడడం, దీన్ని సోరియాసిస్ అంటారు. ఇది అంటువ్యాధి కాదు. తామర అనేది అంటువ్యాధి, సోరియాసిస్ అంటువ్యాధి కాదు. ఈ వ్యాధి చర్మానికి సంబంధించిన వ్యాధి సోరియాసిస్. అంటే పొలుసులు పొలుసుగా ఊడిపోయి తెల్లని పూత ఉంటుంది కదా, వాటిని సోరియాసిస్ అంటారు. నెక్స్ట్ ఇవేమో దేనివల్ల? శిలీంధ్రాల వల్ల వచ్చే వ్యాధులు. నెక్స్ట్ ప్రోటోజోవాల వల్ల కలిగే వ్యాధులు. ప్రోటోజోవాను కనుగొన్న శాస్త్రవేత్త యాంటీ లీవెన్ హుక్. మలేరియా. ఈ వ్యాధి ఇప్పుడు ప్రోటోజోవాల నుండి వచ్చే వ్యాధులు చూడాలి. వైరస్ అయిపోయింది, నెక్స్ట్ శిలీంధ్రాలు అయిపోయింది, ప్రోటోజోవా అయిపోయింది. ప్రోటోజోవా now protozoa కనుగొన్న వ్యక్తి యాంటీ లివెన్ హుక్. మలేరియా. ఈ వ్యాధి దోమ కుట్టడం వల్ల వస్తుంది. ఈ వ్యాధి ప్లాస్మోడియం వైవాక్స్ అనే ప్రోటోజోవా వల్ల వస్తుంది. ఈ వ్యాధి లక్షణం తీవ్రమైన చలి జ్వరం ఉండడం. ఈ వ్యాధి వచ్చిన వారిలో ఎర్ర రక్త కణాలు అనేవి నాశనం అవుతాయి. ఈ వ్యాధి మందును కనుగొన్న శాస్త్రవేత్త సర్ రోనాల్డ్ రాస్. ఇతను పద్దెనిమిది వందల తొంభై ఏడు సంవత్సరం ఆగస్టు ఇరవై తేదీన సికింద్రాబాద్లో కిన్వైన్ అనే మందును కనుగొన్నాడు. సర్ రోనాల్డ్ రాస్ గురించి తెలుసుకుందాం. ఇతను మలేరియా వ్యాధికి పద్దెనిమిది వందల ఎనభై ఒకటి పద్దెనిమిది వందల తొంభై ఏడు పదహారు సంవత్సరాల వరకు ప్రయోగాలు చేశాడు. చేసి ఉత్తరాఖండ్లో అల్మోరా అనే ప్రదేశంలో జన్మించాడు ఇతను సర్ రోనాల్డ్ రాస్. మలేరియా వ్యాధి పరిశోధనలో భాగంగా ఇతనికి సహాయపడిన వ్యక్తి Patrick Manson. Sir Ronald Ross అనే వ్యక్తి పంతొమ్మిది వందల రెండు సంవత్సరంలో నోబెల్ బహుమతి వచ్చింది. దేనికి? మలేరియా వ్యాధిని కనుగొన్న దానికి ఇతనికి నోబెల్ బహుమతి వచ్చింది. పంతొమ్మిది వందల ఇరవై తేదీకి పురస్కరించి మలేరియా నిర్వ నివారణ దినోత్సవాన్ని జరుపుకుంటారు. కిన్వైన్ అనే మందును సింకోనా అఫిసినాలిస్ అనే మొక్క బెరడు నుండి తీశారు. సింకోనా అనే బె మొక్క బెరడు నుండి తీస్తారు. ఏంటిది? కిన్వైన్ అనే మందును. మలేరియా వ్యాధి నివారణకు ఆధునిక కాలంలో వాడబడుతున్న మందు క్లోరోక్విన్. దోమ యొక్క లార్వా తినే చేప. దోమ యొక్క లార్వాను తినే చేప ఏంటిది? ఏంటి? గాంబుజియా అఫిసినాలిస్. మలేరియా వ్యాధి రాకుండా ఉండడానికి మురుగునీటి గుంటల్లో ఉండే దోమ యొక్క లార్వాను చంపివేయాలి. దీనికోసం కిరోసిన్ చల్లటి కిరోసిన్ చల్లాలి. దీని ద్వారా దోమ యొక్క లార్వాలో ఉండే ఊపిరాడకుండా చనిపోతుందట.
ఓకే, అంటువ్యాధులు ఇక్కడ చూడండి. అంటువ్యాధులు ఏంటి ఏంటి? మశూచి, అటలమ్మ, తామర, తట్టు. ఆడక్యులెక్స్ దోమ వల్ల బోధకాలు, మెదడు వాపు వస్తుంది. ఆడ ఎడిస్ దోమ వల్ల చికెన్ గున్యా, డెంగ్యూ వస్తుంది. నెక్స్ట్ నెక్స్ట్ అమీబియాసిస్, జిగట విరేచనాలు. ఈ వ్యాధి కలుషితమైన నీటిని తాగడం వల్ల వస్తుంది. ఏంటిది? అమీబియాసిస్ జీ అంటే విరేచనాలు, వాంతులు. ఈ వ్యాధి ఎంటమీబా హిస్టలిటికా అనే ప్రోటోజోవా వల్ల వస్తుంది. ఈ వ్యాధి లక్షణం మలంలో రక్తం పడడం. పెద్ద ప్రేగుకు సంబంధించిన వ్యాధి ఏంటిది? అమీబియాసిస్. ఎందుకంటే కలుషితమైన నీరు తాగడం వల్ల. బోధకాలు, ఫైలేరియా. ఈ వ్యాధి ఫైలేరియాలో ఏనుగు కాళ్ళు అంటారు. ఈ వ్యాధి ఆడ క్యూలెక్స్ అనే దోమ కుట్టడం వల్ల వస్తుంది. ఇవన్నీ ప్రోటోజోవా సంబంధించిన వ్యాధులు గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ ఈ వ్యాధి లక్షణం కాళ్ళలో ఉండే శోషకరస గ్రంథ శోషరస గ్రంథులు వాపు చెందడం. ఈ వ్యాధి నివారణకు మొదటి దశలో ఉన్నప్పుడు డైమీథైల్ కార్బోజెన్ అనే మందును వాడతారు. టూ ఇయర్స్ వాడాలి. అతి నిద్ర వ్యాధి అంటారు దీన్ని. ఏంటి? బోధకాలు, ఫైలేరియా ఆడ క్యూలెక్స్ దోమ కుట్టడం వల్ల వస్తుంది. నెక్స్ట్ బ్యాక్టీరియా వల్ల కలిగే వ్యాధులు. ఇంతకుముందు ప్రోటోజోవా వల్ల కలిగే వ్యాధులు చూసాం కదా, ఇప్పుడు బ్యాక్టీరియా వల్ల కలిగే వ్యాధులు చూద్దాం. బ్యాక్టీరియాను కనుగొన్న శాస్త్రవేత్త యాంటీ ల్యూవెన్ హుక్. కలరా. ఈ వ్యాధి విబ్రియో కలరా అనే బ్యాక్టీరియా వల్ల వస్తుంది. ఈ వ్యాధి కలుషితమైన నీటిని, కలుషితమైన ఆహారం తీసుకోవడం వల్ల వస్తుంది. ఈ వ్యాధి ఈగల వల్ల వస్తుంది. ఈ వ్యాధి లక్షణం వాంతులు, విరేచనాలు రావడం. వాంతులు విరేచనం కావడం వల్ల మనిషి యొక్క శరీరంలో ఉండే నీరు లవణాల శాతం తగ్గిపోయి వ్యక్తి డీహైడ్రేషన్కి లోనవుతాడు. డీహైడ్రేషన్ లోనైన వ్యక్తి ఓఆర్ఎస్ అని ద్రావణం ఇవ్వాలి. ఓఆర్ఎస్ అంటే ఓరల్ రీహైడ్రేషన్ సొల్యూషన్. ఇదే కలరా దేనివల్ల వస్తుంది? విబ్రియో కలరా అనే బ్యాక్టీరియా వల్ల వస్తుంది. నెక్స్ట్ టైఫాయిడ్. ఇది స్మాల్ సాల్మోనెల్లా టైపీ అనే బ్యాక్టీరియా వల్ల వస్తుంది. ఇది కూడా కలుషితమైన నీరు, కలుషితమైన ఆహారం తీసుకోవడం వల్ల వస్తుంది. ఇది ఈగల వల్లనే వస్తుంది. ఇది దీని లక్షణం విడవని జ్వరం, పొట్ట పచ్చిగా కావడం, కడుపు నొప్పి. ఇది చిన్న ప్రేగుకు సంబంధించిన వ్యాధి. ఇంతకుముందు పెద్ద ప్రేగుకి సంబంధించిన వ్యాధి ఏంటిది? ఎమీబియాసిస్ అని అని చెప్పాను కదా, ఇది చిన్న ప్రేగుకు సంబంధించిన వ్యాధి. నెక్స్ట్ టైఫాయిడ్ ఏమో చిన్న ప్రేగుకు సంబంధించిన వ్యాధి. ఈ వ్యాధి నివారణ చేసే పరీక్ష వైడల్ పరీక్ష. ఈ వ్యాధి నివారణకు వాడే మందు సల్ఫర్ డ్రగ్. నెక్స్ట్ టీబీ, క్షయ. ఈ వ్యాధి మైక్రోబ్యాక్టీరియా ట్యూబర్కోలస్ ట్యూబర్కోలసిస్ బ్యాక్టీరియా వల్ల వస్తుంది. వ్యాధి లక్షణం తేమతో కూడిన దగ్గు, పాటు రక్తం పడడం, ఛాతీ నొప్పి ఉండడం, శరీరం బరువు కోల్పోవట. ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధి. నెక్స్ట్ ఈ వ్యాధి చిన్నపిల్లలకు రాకుండా ఏ టీకా ఇస్తారంటే బీసీజీ వ్యాక్సిన్ ఇస్తారు. బీసీజీ అంటే బేసిలిన్ కాలిమెంటిక్ యూరిన్. ఈ వ్యాధి ఇంపార్టెంట్, వంశపర్యపరంగా వచ్చే వ్యాధి. వంశపర్యపరంగా వచ్చే వ్యాధులు క్షయ, కుష్టు.
కుష్టు, లెప్రసీ. ఇది మైక్రోబ్యాక్టీరియా లెప్రసీ అనే బ్యాక్టీరియా వల్ల వస్తుంది. ఇది చర్మానికి సంబంధించిన వ్యాధి. ఈ వ్యాధి అంటువ్యాధి కాదు, కానీ వంశపారంపర్యంగా వస్తుంది. దీన్ని నిర్ధారణ చేసే పరీక్ష పీసీఆర్ పరీక్ష. పీసీఆర్ అంటే పాలిమెరేస్ చై చైన్ రియాక్షన్. Next plague. ఈ వ్యాధి ఎన్సినియా పెస్టిన్ అనే బ్యాక్టీరియా వల్ల వస్తుంది. ఎలుకల ద్వారా వస్తుంది, గుర్తుంచుకోవాలి. ఈ వ్యాధి నివారణకు వాడబడే మంది టెట్రాసైకిల్ ఆరియోమైసిన్. ఇది కనుగొన్న శాస్త్రవేత్త ఎల్లప్రగడ సుబ్రా సుబ్బారావు. పెద్ద పేగు ద్వారా వచ్చే వ్యాధి అమీబియాసిస్. చిన్న పేగు ద్వారా వచ్చే వ్యాధి టైఫాయిడ్. ఇంతకుముందు చెప్పుకున్నా కదా. మెదడుకు సంబంధించిన వ్యాధులు రేబీస్, పోలియో, మెనింజైటిస్. ఆంథ్రాక్స్ వ్యాధి. ఆంథ్రాక్స్ వ్యాధి ఆంథ్రోచులిస్ అనే బ్యాక్టీరియా వల్ల వస్తుంది. వ్యాధి గొర్రెలకు సంబంధించిన వ్యాధి. దీనికి కనుగొన్న శాస్త్రవేత్త లూయి పాశ్చర్. అమ్మ, ఇంకా చాలా ఉన్నాయి, నేను నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇదివరకు ఇది లాంగ్ వీడియో అయిపోతుంది. నెక్స్ట్ వీడియోలో కూడా కోరింత దగ్గు, నెక్స్ట్ ఏంటి కంఠవాపు, కోరింత దగ్గు సంబంధించి ఉన్నాయి. Thank you friends.